హాయ్ హలో అందరికీ, welcome to our channel. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే పుదీనా రైస్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మనం చూద్దాం. చాలా క్విక్గా సింపుల్గా ఈ పుదీనా రైస్ చేసి మార్నింగ్ టైంలో మనం పిల్లలకి బాక్స్ కట్టొచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ పుదీనా రైస్. సో లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా మనం పుదీనా రైస్ కోసం ఒక కట్ట పుదీనా ఆకులైతే తీసుకోవాలి. శుభ్రంగా కడిగిన పుదీనా ఆకులను అయితే మిక్సీ జార్లోకి వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, వీటన్నిటిని మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఇందులోకి బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు వేసుకోవాలి. ఎండుమిర్చి, ఇందులోకి మనం కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. కలమాకు, పుదీనా రెక్కలు. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఇలా కలుపుకోవాలి. మనం పసుపు కొని కలుపుకోవాలి. మనం ఇప్పుడు ఇందులోకి పుదీనా పేస్ట్ వేసుకోవాలి, మిక్సీ పట్టుకున్న పుదీనా పేస్ట్. ఇప్పుడు చూడండి, నూనె పైకి తేలింది ఈ పుదీనా పేస్ట్లో నుంచి. అయితే ఇప్పుడు ఇది మంచిగా ఉడికినట్టు. మనం ఇప్పుడు ఇందులోకి చల్లార్చుకున్న అన్నాన్ని వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ అన్నాన్ని కలుపుకోవాలి. మనం ఈ రైస్లోకి పులుపు కోసం ఒక నిమ్మకాయని తీసుకొని కట్ చేసుకొని ఆ నిమ్మకాయ రసాన్ని అయితే వేసుకుందాం. కావాలంటే మీరు మిక్సీలోకి రెండు మూడు రెక్కల చింతపండు తీసుకొని పుదీనా పేస్ట్తో పాటు మిక్సీ పట్టుకోవాలి. నేనైతే ఇక్కడ నిమ్మకాయని యూస్ చేశాను. ఇప్పుడు ఈ అన్నాన్ని వేడి చేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే పుదీనా రైస్ అయితే రెడీ అండి. ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. దీన్ని మీరు పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టొచ్చు, చాలా ఇష్టంగా తింటారు.